ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. చిత్రపటంలో చూపించిన A, B, C, D, G అనే ఇంగ్లీష్ అక్షరాలు వరుసగా ఆత్మశక్తి, ప్రాథమిక మనసు, అహం, ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు మరియు ధ్యాన కోరిక, ఇవన్నీ మీ మెదడులో ఉంటాయి. ఇక ఇంగ్లీష్ అక్షరం ఈ అంటే కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం అనే 5 జ్ఞానేంద్రియాలు మరియు కాళ్ళు, చేతులు అనే కర్మేంద్రియాలు, ఇవన్నీ మీ శరీరం మీద ఉంటాయి. ఇక మెలకువలో మీకు ఎదురుగా ప్రపంచం అంటే ఎఫ్ ఉంటుంది. కానీ ఇంగ్లీష్ అక్షరం హెచ్ అనేది శరీరంలో ఛాతి భాగంలో ఉంటుంది. ఈ శరీర అంతర్భాగాలకు మరియు భగవద్గీతకు మరియు ధ్యానానికి గల సంబంధం ఏమిటి? భగవద్గీత సారాంశము ధ్యానం చేయమని మాత్రమే. శరీరాంతర్భాగాలు తెలుసుకొని ధ్యానం చేస్తే మీరు జ్ఞానయోగి అవుతారు. భగవద్గీతలో కూడా ఆ కాలం నాటి పరిమిత శాస్త్రీయ జ్ఞానంతో చేసిన శరీర అంతర్భాగాల వర్ణన ఉంది. మెదడులో ఉన్న 8600 కోట్ల న్యూరాన్ కణాలలోని ప్రతి న్యూరాన్ కణంలో మీరు ఆత్మశక్తి రూపంలో ఉన్నారు. అంటే మీరు 8600 కోట్ల చిన్న చిన్న శక్తి శకలాల రూపంలో విడిపోయి ఉన్నారు. మీ యొక్క ప్రతి శక్తి శకలంతో పాటుగా జీన్స్ పుస్తకం లేదా ప్రాథమిక మనసు కూడా ఉంటుంది న్యూరాన్ కణంలో. ఇది నమ్మశక్యంగా లేదు కదా. ఇంతకంటే వివరంగా శాస్త్రీయంగా చెప్పాలంటే అది మీకు కఠినంగా మరియు ఆసక్తి రహితంగా ఉంటుంది. కాబట్టి madhupatham యూట్యూబ్ ఛానల్లోని అన్ని వీడియోలలో పరిమితమైన శాస్త్రీయ వివరణ మాత్రమే ఇస్తున్నాను. కాబట్టి మిమ్మల్ని మీరు ఒక సింగిల్ ఆత్మశక్తిగానే గుర్తించండి. ప్రపంచము నుండి ఇంగ్లీష్ అక్షరం ఈ ద్వారా వచ్చే ప్రాపంచిక సమాచారం దాచబడేది ఇంగ్లీష్ అక్షరం డిలోనే. మరియు ప్రాపంచిక ఆత్మ అంటే ఏబిసి వీటిని విశ్లేషించి తయారు చేసిన సూచనలు లేదా నిర్ణయాలు లేదా కోరికలు దాచబడేది కూడా ద్వితీయ మనసులోని డిలోనే. మరి ఆ డి అనేది ఎక్కడ ఏర్పడుతుంది? మెదడులోని అన్ని న్యూరాన్లకు డెండ్రైట్లు మరియు యాక్సాన్లు అనే చెట్టు వేర్లు లాంటివి అతుక్కొని ఉంటాయి. వాటి చివరలో ఇతర న్యూరాన్ల డెండ్రైట్స్ మరియు యాక్సాన్లకు కొంత దూరంలో ఉండి ఒక వంతెన ద్వారా కలపబడి మిగతా న్యూరాన్లతో మరియు కండరాలతో వాటి ద్వారానే కమ్యూనికేట్ చేస్తూ ఉంటాయి. ఆ వంతెనల సమూహంనే ఆంగ్లంలో శాస్త్రీయంగా సైనాప్సెస్ అంటారు. దానిని డి అనే ఇంగ్లీష్ అక్షరంతో చిత్రపటంలో చూపించడం జరిగింది. డి వంతెన ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు. ప్రపంచం నుండి ఒకే రకమైన ప్రాపంచిక అనుభవ సమాచారం వస్తూ ఉంటే ఆ వంతెన బలపడుతూ ఉంటుంది. మరియు అదే ప్రాపంచిక అనుభవ సమాచారం మళ్ళీ మళ్ళీ రాకపోతే, అంటే ఉపయోగించకపోతే బలహీనపడుతుంది. సారాంశం ఏమిటి అంటే, ఒకే అనుభవం మళ్ళీ మళ్ళీ పొందుతుంటే జ్ఞాపకం గట్టిపడుతుంది. అసలే పొందకపోతే జ్ఞాపకం క్షీణిస్తుంది. కొత్త రకమైన అనుభవ సమాచారంతో కొత్త వంతెన ఏర్పడవచ్చు, ఏర్పడి బలపడవచ్చు. వంతెనల యొక్క ఈ లక్షణం వల్ల డి అనేది సమాచారం దాచుకునే పుస్తకం అనుకోవచ్చు. ఇక డి ద్వారా అంటే వంతెనల ద్వారానే బాహ్య ప్రపంచపు సమాచారం లోపలికి వస్తుంది మరియు ప్రాపంచిక ఆత్మ అంటే ఏబీసీ తీసుకునే నిర్ణయాలు లేదా సూచనలు లేదా కోరికలు బయటకు వెళ్తాయి. డి అంటే కోరిక మరియు సమాచారంతో పాటు ప్రపంచ అనుభవాలతో మారే అహం కూడా ద్వితీయ మనసులోనే ఉంటుంది. ధ్యాన కోరిక డి కూడా డిలోని భాగమే కానీ స్పష్టత కొరకు విడిగా చూపించబడింది. అంటే ద్వితీయ మనసులో సి మరియు డి మరియు జి ఉంటాయి. అహం అంటే సి ఏర్పడక ముందు ప్రాథమిక మనసును చదివిన ఆత్మ మొట్టమొదటగా డి యొక్క బలహీనమైన దారుల ద్వారా ఈ నుండి పదే పదే లోపలికి వచ్చిన ప్రాపంచిక సమాచారమును అనుభవించి ఆ అనుభవ సమాచారాన్ని మళ్ళీ డిలోనే రాస్తూ ఆ బలహీనమైన దారులను బలపరుస్తుంది మరియు అహం అనే భావనను కూడా బలపరుస్తూ పోతుంది. ఆత్మ ప్రాథమిక మనసులోని శరీర రక్షణ, పోషణ మరియు పునరుత్పత్తి అనే మూడు బాధ్యతలను స్వీకరించి వాటి కోసం ఉన్న 6 రకాల ఆయుధాలను ధరించి, అంటే 6 చెడు గుణాలతో కలిసి ద్వితీయ మనసులో ప్రపంచానుభవాలతో ఏర్పరచుకున్న అహం, ప్రపంచ సమాచారం మరియు కోరికల వంతెనల ద్వారానే జ్ఞానేంద్రియాలను ఉత్తేజపరిచి ప్రపంచంతో కలిసి 7 పనులు చేస్తుంది. ఆత్మ, ప్రాథమిక మనసు, ద్వితీయ మనసు, జ్ఞానేంద్రియాలు మరియు ప్రపంచం అన్నీ కలిస్తేనే ఆత్మకు ప్రపంచ అనుభవం కలుగుతుంది.